మా హీరోయిన్ ఏం ఏంటంటే వీళ్ళిద్దరూ కలిసి ఇండస్ట్రీలో థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీ మీకు చా చాలామంది తెలుసు. ఒక ఎన్టీఆర్ గారు తెలుసు, ఒక చిరంజీవి గారు తెలుసు, అలాగే మహేష్ బాబు గారు తెలుసు, అలాగే అల్లు అర్జున్ గారు తెలుసు. ఇంతమంది రామ్ చరణ్ గారు ఉన్నారు. ఇంతమందితోటి మీరు యాక్ట్ చేస్తున్నారు. ఒక్క బ్లెస్సింగ్స్ అడగండి. సరే, నాకు కూడా ఏమనిపించిందంటే, సరే వీళ్ళంతమంది మనం పరిచయంగా వీళ్ళందరి దగ్గర మనం ఉన్నాం, ఇన్ని సంవత్సరాల నుంచి ఇండస్ట్రీలోనే ఉన్నాం, మన పిల్లలు వచ్చారు, సరే వాళ్ళని ఆశీర్వాదం అడుగుతా ఉంటే ఆశీర్వాదం అలాగే గాల్లోనే ఉండిపోయింది, అది ఎవరూ స్పందించలేదు. సో నేను ఒకటే అనుకున్న ఆ సమయంలో మా దర్శక దర్శకేంద్రుడు కె రాఘవేంద్ర గారు మా పాపని ఆశీర్వదించి, she is another Vijayashanti for Telugu industry, నువ్వు ధైర్యంగా యాక్ట్ చేయమ్మని చెప్పి చెప్పిన ఫస్ట్ అప్రిషియేషన్ రాఘవేంద్ర గారి దగ్గర నుంచి, అలాగే ప్రకాష్ రాజ్ గారు కానీ, శ్రీకాంత్ గారు కానీ, విశ్వక్సేన్ గారి, అనిల్ రావిపూడి, అనిల్ రాఘవపూడి, బుచ్చిబాబు ఉప్పెన డైరెక్టర్ గారు, అలాగే ఇంకా చాలామంది పెద్దలు, వీళ్ళందరూ శ్రీ విష్ణు, అలాగే అబ్బాయి పేరు హీరో నితిన్ గారు, ఈ యంగ్ హీరోస్ అందరూ మొత్తం అందరూ, నాగశౌర్య, వీళ్ళందరూ ఏంటంటే బ్రహ్మాండంగా ఆశీర్వదించారు.
శ్రీ విష్ణు, నితిన్ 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 నాగశౌర్య.
శివాజీరాజా గారు కానీ ఇలా పెద్దలందరూ ఆశీర్వదించారు. కానీ మాకు ఏమనిపించిందంటే ఇండస్ట్రీలో ఉన్నప్పుడు సరే ఒక హీరో దగ్గరికి వెళ్తే ఆ హీరో నాకు బాగా పరిచయం, వెళితే ఏముంది ఇప్పుడు నలభై యాభై సినిమాలు సీన్స్ మీరు డైరెక్ట్ చేస్తారు, సాంగ్స్ ఎవరో డాన్స్ మాస్టర్ చేస్తాడు, ఫైట్స్ ఎవరో ఫైట్ మాస్టర్ చేస్తాడు, దీనికి బొంగు నేను చెప్పేది ఏముందన్నాడు ఆయన. అంటే ఏ డైరెక్టర్ చేసేది అదే కదా, డైరెక్టర్ కథ రాసుకుంటాడు, కథ ప్రకారం. ఇప్పుడు ప్రభుదేవ గారు డ్యాన్స్ మాస్టర్ కాబట్టి ఆయన డైరెక్ట్ చేసినప్పుడు ఈ స్టెప్ ఇలాగా ఈ స్టెప్ ఇలాగా అని చెప్తాడు. సో ఆయన చెప్పలేదు, సరే ఆయన విజ్ఞతగా వదిలేసాం. ఇంకేంటంటే వెంకటేశ్వర స్వామి దర్శనానికి మనం ఎంపీ లెటరో ఎమ్మెల్యే లెటరో లేకపోతే పదివేల ట్రస్ట్ కట్టి మనం దర్శనం చేసుకుంటాం. అలాగే పెద్ద హీరోలు మనం దేవుళ్ళలాగా ఉన్న హీరోలు వాళ్ళు ఓకే, వాళ్ళు ఇవ్వటానికి ఓకే, రెడీ, మనకి బ్లెస్సింగ్స్ ఇవ్వటానికి ఓకే. బట్ ఎవ్వరు కూడా ఈ మేనేజర్లు చాలామంది పూజారులు, దేవుడు వరం ఇచ్చిన పూజారి వరం ఎవరని వాళ్ళు ఎవరో ఒక చోట అయితే ఒక దేవుడి దగ్గర పదకొండు నెలలు మేము వెయిట్ చేసి వెయిట్ చేసి వెయిట్ చేసి వెయిట్ చేసి వెయిట్ చేసి ఆఖరికి అక్కడున్న ఒక ఆయన ఏమన్నాడంటే, మీ బయోడేటా ఇవ్వండి, మీది అక్కడ పెడతాం టేబుల్ మీద, అది చూస్తారండి. ఇంక నా బయోడేటా ఏం చెప్పాలి, సందులో ఎవరు చెప్పినా కూడా థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీ అంటారు. వీడి పేరు పృథ్వీరాజు, వీడు మాట్లాడితే వైరల్ అంటారు, ప్రపంచం మొత్తం తెలుసురా నాయన, మళ్ళీ నువ్వు అడిగావు కాబట్టి నీ బయోడేటా నా బయోడేటా ఇస్తా అని చెప్పి.